మాధవ వాళ్ళ మేనత్త కూతురు అక్కడికి వచ్చి ఏంటి పెళ్లి కొడుకు ఇలానే ఉన్నాడు, ఇంత డల్గా ఉన్నాడు ఏంటి అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న మాధవ అయితే జర్నీ చేసి వచ్చారు కదా అలసిపోయి ఉంటారులే అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆ అమ్మాయి అయితే ఏంటి బావా ఇది, నువ్వు కానీ నన్ను పెళ్లి చేసుకుని ఉంటే ఈ పాటికి ఇవన్నీ దగ్గరుండి చూసుకునేదాన్ని కదా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మాధవ అయితే ఆ మాట తర్వాత సంగతి, ముందు వీళ్ళ సంగతి చూడు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆ అమ్మాయి అయితే ఇంతకీ పెళ్లి కూతురు ఎక్కడా అని చెప్పి అడుగుతుంది. ఇక అక్కడ ఉన్న మహాలక్ష్మిని అయితే మాధవ చూపిస్తాడు. ఏంటి పెళ్లి కూతురు కూడా ఇంకా రెడీ అవ్వలేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును మరి తనని రెడీ చేయడానికి తనకి హెల్ప్గా ఎవరూ లేరు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ఆ అమ్మాయి అయితే ఎందుకు బావా అంత కంగారు పడుతున్నావు, నేనున్నాను కదా, నేనుండగా నీకెందుకు అంత కంగారు, నేను ఆ అమ్మాయిని రెడీ చేసి తీసుకువస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మాధవ అయితే సరే సరే తొందరగా వెళ్ళి రెడీ చేసి తీసుకునిరా అని చెప్పి అంటూ ఉంటాడు. అలాగే చక్రీ బట్టలు కూడా లోపలే ఉన్నాయి తీసుకునిరా అని చెప్పి మాధవ అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆ అమ్మాయి అయితే మరెందుకు ఇలాగే వెళ్ళి కూర్చోమను, ఎలాగో అందరూ ఈ ఫంక్షన్ జరుగుతుందో జరగదో అని చాలా డౌట్ మీద ఉన్నారు, ఇప్పుడు ఇలా వెళ్ళి కూర్చుంటే అందరికీ కన్ఫర్మ్ అయిపోతుంది, వాళ్ళందరూ వెళ్ళిపోతారు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే మాధవ అయితే ఏ నోరు మూసుకుని వెళ్ళి చెప్పింది చెయ్యు అని చెప్పి ఆ అమ్మాయిని పంపిస్తూ ఉంటాడు.